జై శ్రీరామ్. రామాయణం యుద్ధకాండ 2వ భాగం. అంతటా రాముడు సేన మధ్య భాగంలో హనుమంతుని భుజాల మీద తాను, అంగదుని భుజాల మీద లక్ష్మణుడు నిలిచి ఉండేలా వ్యూహ కల్పన చేశాడు. రాముని ఆదేశములను సుగ్రీవుడు యోధులందరికీ అందజేయడంతో సేన సిద్ధమై దక్షిణ దిక్కుగా బయలుదేరింది. శక్తిశాలురైన వానరులు సింహం వలె గర్జిస్తూ పైకి క్రిందికి దుముకుతూ తమ ధైర్య సాహసములు కనబరుస్తూ ముందుకు సాగారు. ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలు వేయటము, ఒకరి మీద ఒకరు స్వారీ చేయడము, సరదాగా ఒకరినొకరు గాలిలోకి విసిరికోవటము చేశారు. ఉత్సాహంతో ఉరకలు వేస్తూ కథన కుతూహలం ప్రదర్శిస్తూ ఉత్తేజవంతులై వానరులు తమ తోకలను జులిపించి లతలను పెకలించారు. కొండలు గుట్టలు ఎక్కుతూ దిగుతూ శిలలను దొర్లించారు. వారు అలా పయనిస్తుండగా లక్ష్మణుడు రామునితో, మన చుట్టూ కనిపిస్తున్న శుభప్రదమైన చిహ్నములను గమనించావా? మన వెనుకనే చల్లని మంద పవనం వీస్తోంది. వన్య మృగములు తమ సంతృప్తిని సూచించే విధంగా ధ్వనులు చేస్తున్నాయి. నిజానికి ఈ భూతలమే ప్రశాంత స్థితిలో ఉన్నట్లు కనిపిస్తోంది. పైనేమో సూర్యుడు విశేష దీప్తితో ప్రకాశిస్తున్నాడు అని అన్నాడు. సీతను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు యుద్ధం చేసే కుతూహలంతో సైన్యం అహోరాత్రములు ప్రయాణిస్తూ ఉన్నది. ప్రయాణంలో వానరులు పర్వత సరస్సులలో స్నానమాడి క్రీడించారు. అరణ్యములలోని కందమూల ఫలములను భుజించి మధువును పానం చేశారు. చివరకు రాముడు మహేంద్ర పర్వతం వద్దకు చేరి దాని శిఖరమును అధిరోహించాడు. అక్కడి నుండి చూడగా ఆయనకు క్షితిజం వరకు విస్తరించి ఉన్న అపారమైన సాగరం దర్శనమిచ్చింది. రాముడు తిరిగి కింద ఉన్న వానరులను చేరుకోగానే సైన్యం ముందుకు సాగింది. కొద్దిసేపట్లోనే వారంతా సముద్ర తీరమును చేరుకున్నారు. రాముడు సుగ్రీవునితో, ఇప్పుడు సముద్రమును దాటే సమస్య మన ముందు నిలిచి ఉన్నది. మనం దాటే ఉపాయం ఏమిటి? వానరులను ఇక్కడ విడిది చేయనీవు. మనం లంకకు చేరే ఏదో ఒక ఉపాయమును యోచన చేద్దామని చెప్పాడు. శిబిర నిర్మాణ సన్నాహములలో ఉన్న వానరులు ఎగిసిపడుతున్న మట్టి రంగు అలలతో కల్లోలితంగా ఉన్న ఒక పెద్ద మట్టి రంగు సముద్రం వలె గోచరించారు. పాతాళం వరకు విస్తరించిన దానవులకు ఆశ్రయంగా ఉన్న అపార మహాసాగరమును వానరేంద్రుడైన సుగ్రీవుడు ఆశ్చర్యంతో చూశాడు. 100 యోజనముల పొడవు గల తిమిజాతి మత్స్యములు, వాటిని ఒక్క గుటకలో స్వాహా చేయగల తిమింగలములు వంటి భీకర జలచరములతో సంకులితమై ఉన్న అగాధమైన సముద్రమును విప్పారిన నేత్రములతో సైనికులు తిలకించారు.
ఆవలి తీరమున లంకను కలిగి ఉవ్వెత్తున కెరటములతో విజృంభిస్తూ వాయువు చేత సంక్షుబ్ధమై దాటశక్యంగాని అపార జల తిని వానర వీరులు వీక్షించారు. విశ్రాంతిగా కూర్చొని ఉన్న రాముడు లక్ష్మణునితో, కాలం గడిచిన కొద్దీ దుఃఖం అదృశ్యమవుతుంది అంటారు. కానీ సీత వియోగం వలన కలిగిన నా ఆవేదన మాత్రం ఒక్కొక్క రోజు గడిచిన కొద్దీ అధికమవుతూనే ఉన్నది. లక్ష్మణ, సీతకు ఇవ్వబడిన వ్యవధి వేగంగా గడిచిపోతున్నదనే ఆలోచనే నాకు అత్యంత బాధాకరంగా ఉన్నది. రావణుడిని సంహరించి ఆమెను రక్షించే సమయం కోసం నా హృదయం ఆతృతతో జ్వలిస్తోంది. అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి మాసిన జీర్ణ వస్త్రమును విసిరివేసినట్లు నేను నా దుఃఖమును శాశ్వతంగా వదిలివేయగలుగుతాను అని అన్నాడు. లక్ష్మణుని ముందు రాముడు తన ఆవేదనను వెళ్ళబోసుకుంటుండగా క్రమంగా సూర్యుడు అస్తమించాడు. లంకను అల్లకల్లోలం చేసిన హనుమంతుని పరాక్రమమును చూచిన మీదట రావణుడు రాక్షస ప్రముఖులనందరినీ సమావేశపరిచాడు. వారితో రాక్షసరాజు ఇలా అన్నాడు: దుర్భేద్యమైన లంకానగరం చిన్నాభిన్నం చేయబడింది. నా ప్రసాదములు శిథిలమైనాయి. అత్యుత్తమ రాక్షస యోధులెందరో మృతులైనారు. మంచి సలహాయే విజయమునకు మూలమని శాస్త్రములు వచిస్తున్నాయి. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించాను. ఈ లోకంలో మూడు రకముల వ్యక్తులుంటారు. చర్య తీసుకునే ముందు వివేకవంతుడైన వ్యక్తి సమాలోచన గల పెద్దల యొక్క, మిత్రుల యొక్క సలహా తీసుకుంటాడు. ఆ పైన అంతిమంగా దైవం మీద ఆధారపడుతూనే వారి సలహా పాటిస్తూ తన పూర్తి సామర్థ్యం మేరకు కృషి చేస్తాడు. మధ్యముడైన వ్యక్తి ఒక విషయం గురించి తనకు తానే ఆలోచించి తన సొంత అవగాహన ప్రకారం అన్ని విషయములు పరిశీలించి అందుకు అనుగుణంగా వ్యవహరిస్తాడు. ఇక దేవుని మీద విశ్వాసమును పూర్తిగా విసర్జించి కర్తవ్య భావన అనేది లేకుండా తమకు ఎలా తోస్తే ఆ విధంగా తమ కార్యకలాపములు నిర్వహించేవారు అత్యంత అధముడు. అలాంటి వారు ఏది శ్రేయస్కరమో ఏది హానికరమో సరిగ్గా నిశ్చయించుకోలేక ఏది ఏమైనా ఇది చేసేస్తానంటూ గుడ్డిగా ముందుకు పోతారు. అదేవిధంగా సలహా కూడా మూడు రకములుగా ఉంటుంది. సమస్యను విషయాత్మకంగా అధ్యయనం చేసి ధర్మసూత్రములకు అనుగుణంగా ఇవ్వబడేది మంచి సలహా అవుతుంది. సమస్యను వాడిగా వేడిగా చర్చించిన మీదట ధర్మసూత్రముల కంటే స్వప్రయోజనమునకు పెద్దపీట వేస్తూ ఇవ్వబడేది మధ్య రకమైన సలహా. ఇక అంతిమ పరిణామముల గురించి సరిగ్గా పట్టించుకోకుండా కపటమైన అహంభావంతో లేదా ముఖస్థుతి కోసం ఇవ్వబడేది చెడు సలహా. రాముడు అతి త్వరలోనే లంక మీద దాడి చేయడానికి వానర సైన్యంతో వస్తాడని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఆయన పరాక్రమం జనస్థానంలో ప్రదర్శితమైనది. అందువలన ఏమంత కష్టం లేకుండానే సముద్రమును ఆయన దాటి రాగలడనడంలో నాకెంత మాత్రం సందేహం లేదు. నా ప్రియమైన రాక్షసులారా, మీరంతా ఎంతో ప్రజ్ఞావంతులు. మన సంక్షేమం కోసం తప్పక చేయవలసిందేమిటనే విషయంపై మీ సలహాను కోరుతున్నాను.
రాముని శక్తి సామర్థ్యములు తెలియని రాక్షసులు తమ నాయకుడిని సంతోషపెట్టడానికి ఉత్సాహపడుతూ, రాజా, నీకు భయమేలా? నీ శత్రువులందరినీ ఒక్క చేతితో పరాజితులను చేయగలిగినంత సమర్థుడవు నీవు. అలనాడు కుబేరుడిని జయించి అతడి నుండి లంకను స్వాధీనం చేసుకున్న విషయమును గుర్తు తెచ్చుకో. మయ దానవుడు భయంతో తన కుమార్తె అయిన మండోదరిని నీకు అప్పగించిన విషయం జ్ఞప్తికి తెచ్చుకో. నీవసలు ఆందోళన చెందటం ఎందుకు? నీవు హాయిగా విశ్రాంతి తీసుకో. రాముడు వానరులందరూ సముద్రమును దాటకముందే నీ కుమారుడైన ఇంద్రజిత్తు వారిని అందరినీ సర్వనాశనం చేస్తాడు. పూర్వం దేవతలనందరినీ జయించిన మీదట ఇంద్రజిత్తు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడిని పట్టుకుని లంకలో బందీగా ఉంచాడు. బ్రహ్మదేవుడు అభ్యర్థించినందువలనే ఇంద్రుడిని విముక్తం చేసి స్వర్గాధిపత్యమును తిరిగి ఆయన పొందడానికి అనుమతించడం జరిగింది అన్నారు.